ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ మన చేతిలో ఉన్న చిన్న ప్రపంచం లాంటిది. కానీ ఆ చిన్న ప్రపంచంలో మనం చేస్తున్న చిన్న పొరపాటే పెద్ద ప్రమాదానికి దారితీస్తుందా అంటే అవును. మీరు ఫోన్ కవర్ వెనుక నోట్లు, ఏటీఎం కార్డులు ఉంచే అలవాటు చేసుకున్నారా? ఇలా చేయడం వల్ల జరిగే ప్రమాదాలు మీకు తెలుసా? ఫోన్ వేడెక్కడం, పేలే ప్రమాదం ఉంటుంది. వేసవి కాలంలో ఫోన్ స్వాభావికంగా వేడెక్కుతుంది. అలాంటి వేడిలో కవర్ లోపల నోట్లు, కార్డులు ఉంచితే వేడి సరిగ్గా బయటకు వెళ్లదు. దీంతో ఫోన్ బాగా వేడెక్కి బ్యాటరీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పేలిపోవచ్చు కూడా. సిగ్నల్ బలహీనత, కాల్ డ్రాప్స్, నెమ్మదైన ఇంటర్నెట్. వెనుక భాగంలో కార్డ్, నోట్లు ఉంచడం వలన ఫోన్ యాంటీనా పని తక్కువ అవుతుంది. దీంతో కాల్ డ్రాప్స్, సిగ్నల్ లోపాలు, నెమ్మదైన డేటా స్పీడ్ తలెత్తుతాయి. అధిక వేడి వల్ల బ్యాటరీ నష్టపోతుంది. దీర్ఘకాలంలో బ్యాటరీ బ్యాకప్ పూర్తిగా తగ్గిపోతుంది. బ్యాటరీ లైఫ్ పై నష్టం కలుగుతుంది. మరి ఇలా చేయకూడదా? చేయకూడదు. టెక్ నిపుణుల సూచనలు ఏంటంటే ఫోన్ కవర్లో ఏ విధమైన వస్తువులు పెట్టవద్దు. ఫోన్ను చల్లని ప్రదేశంలో ఉంచండి. వేడెక్కినప్పుడు కొంతసేపు వాడడం ఆపేయండి. ఫోన్ను సూర్యకాంతిలో ఉంచవద్దు. ఈ చిన్నపాటి జాగ్రత్తలు పాటిస్తే మీ ఫోన్ ఎక్కువ కాలం మన్నుతుంది.